సెంటర్ మన దేశంలోనే వెన్ హాస్పిటల్ వెల్కమ్ టు సో షుగర్ వ్యాధి ఇది శీతాకాలంలో డయాబెటిక్ పేషెంట్స్ ఖచ్చితంగా కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి ఈ శీతాకాలంలో షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉండాలంటే కొన్ని రకాల ఆహారాలు అయితే కంపల్సరీ తీసుకోవాలని చెప్తూ ఉంటారు ఏంటవి పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ప్రముఖ నేచురోపతి వైద్యులు డాక్టర్ జోస్న పులిపాటి ఉన్నారు మ్యామ్ నమస్తే అండి నమస్తే అండి జనరల్గా మీ టిప్స్ అంటే అందరు ఇష్టపడతారు అంటే న్యాచురోపతి డాక్టరు సహజంగానే అలాంటి టిప్స్ ఇస్తారు అవి బాగా పనిచేస్తాయనే అన్నది కూడా బాగా వెళ్ళిపోయింది అయితే మ్యామ్ ఈ శీతాకాలంలో డయాబెటిక్స్కి సపరేట్ డైట్ అనేది ఉంటుందా ఎలా ఇస్తారు ఏముంటుంది ఈ డైట్ తీసుకుంటే షుగర్ లెవెల్స్ అనేవి పెరగకుండా ఉంటాయా సో శీతాకాలంలో ఏంటంటే మెయిన్గా డయాబెటిక్స్ మామూలుగానే ఒకసారి డయాబెటీస్ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటున్నాయి అని అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి అలాంటిది శీతాకాలంలో ఎస్పెషల్లీ షుగర్ లెవెల్స్ ఎక్కువగా పెరగడమే కాకుండా అంటే పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది బికాస్ మెటబాలిక్ రేట్స్ అనేది చాలా స్లో స్లో డౌన్ అవుతాయి ఎక్స్టర్నల్ టెంపరేచర్స్ తక్కువ ఉండడంతో ఇంకోటి ఏమవుతుంది శీతాకాలంలో కాళ్ళ పగుళ్ళు ఎక్కువ అవుతుంది స్కిన్ డ్రైనెస్ ఎక్కువ అవుతుంది సో ఇక్కడ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది ఎస్పెషల్లీ మన పాదాల్లో వేళ్ల మధ్యలో కానివ్వండి దీంతో పాటు ఆహారంలో శీతాకాలంలో ఇప్పుడు బాడీ టెంపరేచర్ని మనం పెంచుకోవాలి సో గా ఎక్కువ వేడి చేసే పదార్థాలు తినడం అనేది చాలా శ్రేయస్కరం అయితే మనం ఏది తిన్నా షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్డ్గా ఉండాలి పెరగకుండా ఉండాలి అలాంటి ఆహారంలో వన్ ఆఫ్ ది బెస్ట్ ఆహారం అని అంటే సజ్జలు బాజ్రా నార్త్ ఇండియాలో అయితే గనక ఖచ్చితంగా మొత్తం ఈ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఓన్లీ సజ్జలే తీసుకుంటారు బాజరా రోటి బాజరా రోటీ చాలా ఫేమస్ మనకి కూడా ఇప్పుడు సజ్జలు అంటే జొన్న రొట్టెలు బాగా ఫేమస్ ఇప్పుడు మనకి బాగా తీసుకుంటూ రావట్లేదు చేయడము అది ట్రయల్ ప్రతి ఒక్కళ్ళు చేయగలుగుతాము ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటే గనక వస్తుంది కొన్ని టిప్స్ ఉన్నాయి దానికి కూడా ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాము బట్ జొన్న రొట్టెలతో పాటు అసలు సజ్జ రొట్టెలు చెప్పాలంటే చాలా టేస్టీగా ఉంటాయి లైట్ గ్రీనిష్ కలర్ లో ఉన్న సజ్జలు మనం తీసుకొని బెస్ట్ సజ్జలు మనమే మన ఇంటి దగ్గర ఉన్న గిర్నీలో పిండి చేసుకొని ఆ పిండిని మనం అంటే ఫైబర్ రిచ్ ఉండడం చాలా ఇంపార్టెంట్ దాంతోనే ఇంకోటి ఏంటి సజ్జ రొట్టెలే చేసుకోనక్కర్లేదు సజ్జలతో బెస్ట్ గా దోశల్లాగా వేసుకోవచ్చు ఇప్పుడు రొట్టెలు చేసుకోవడం అవుతుంది విరిగిపోతున్నాయి రావట్లేదు అలా కాకుండా సజ్జలు ఈజీగా చేసుకోవాలి ఎవరైనా అని అంటే కొంచెం నీళ్లు పోసుకొని దాన్ని దోస పిండిలాగా తయారు చేసుకొని దోశలా పోసుకోవచ్చు వల్ల కూడా అంటే ఏమి దాంట్లో మినరల్స్ ఏమి కానీ మెయిన్ సజ్జల్లో ఏంటి ఫైబర్ అధికంగా ఉంటుంది కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉంటుంది సో అది తీసుకోవడంతో ఒకటి శరీరానికి ఉష్ణత అనేది ఇస్తుంది అంతేకాకుండా ఈ షుగర్ లెవెల్స్ అనేది ఫాస్ట్గా పెరగకుండా కంట్రోల్డ్గా రోజు మొత్తం మీద కంట్రోల్డ్గా షుగర్ రిలీజ్ అవుతుంది సో దాంతో షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉంటుంది సో సజ్జలు మామూలుగా రొట్టెలు ఫామ్ రొట్టెలుగా చేసుకోవచ్చు ఇలా దోసలుగా వేసుకోవచ్చు ఇంకోటి ఏంటంటే సజ్జలతో తీపి దోశలా వేసుకోవచ్చు ఈవెన్ డయాబెటిక్స్ ఉన్నా కానివ్వండి కొంచెం బెల్లం వేసి కొంచెం పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు తరిగేసి దోశలా చేసుకుంటే అది కూడా చాలా అద్భుతంగా టేస్టీగా ఉంటుంది అదే మనం ఉప్పు కారం వేసుకొని పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు బెల్లం లేకుండా కూడా అలా వేసుకొని తిన్నా కానివ్వండి టేస్టీకి టేస్ట్ ఉంటుంది వింటర్లో చాలా బాగా షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి హెల్ప్ చేస్తుంది ప్లస్ బెస్ట్ ఫుడ్గా మనం ఎవరైనా కూడా తీసుకోవచ్చు చక్కగా చెప్పారు మ్యామ్ జనరల్గా ఆహారాలు ఔషధాలుగా చెప్తూ ఉంటారు మీరు అంటే న్యాచురోపతి ప్రిన్సిపలే అది షుగర్ బాగా వచ్చాక బాగా పెరిగాక కాకుండా ముందే పెరగకుండా మనం ఈ సీజన్లో ఎట్లా తీసుకోవాలనేది చాలా చక్కగా చెప్పారు అంటే ఈ శీతాకాలంలో అసలు శారీరక వ్యాయామం కానీ మర్చిపోతారు వాటర్ వాటర్ కూడా తగ్గిపోతుంది ఈ చలికి అసలు ఎక్సర్సైజ్ కానీ వ్యాయామం యోగా ఏమి చేయబుద్ధి కాదు వాకింగ్ కూడా చేయరు ఇప్పుడు వేరే సీజన్ లో సమ్మర్ అనుకోండి అదే పొద్దున ఐదింటికి చూస్తే కూడా మనకి రోడ్ పైన పార్క్స్ లో అంతా జనాలు అంతా నిండుకొని ఉంటారు హాయిగా ఆ క్లైమేట్ ఎంజాయ్ చేస్తూ వాకింగ్ చేస్తారు చలికాలంలో అటు పొద్దున కానివ్వండి అటు సాయంత్రం కానివ్వండి ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీ కంతా సన్సెట్ అయిపోతుంది చలి ఎంత బాగా పెరిగిపోతా ఉంది సో మనకు అసలు ఎక్సర్సైజ్ కానివ్వండి యోగా ఏమి చేయబుద్ధి కాదు ఇంకా స్నాక్స్ బయట వేడి వేడిగా తినాలనిపిస్తూ ఉంటుంది సో బయటకెళ్ళినప్పుడు వేడివేడిగా ఏ బజ్జీలో సమోసాలో ఏ ఒకటి తినాలనిపిస్తుంది ఇంట్లో ఉన్నా కానివ్వండి మన ఫ్యామిలీలో కూడా అమ్మాయి ఏమైనా చేస్తే బాగుంటుందని పిల్లలు అంటారు అటు హస్బెండ్స్ కానివ్వండి ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి సాయంత్రం పూట వేడివేడిగా పకోడి చేసుకుంటే ఏ బజ్జీనో ఏ అత్తికాయ బజ్జీనో ఏ మిరపకాయ బజ్జీనో వేసుకొని తిందాము అన్న ఆలోచన ఉంటుంది కాబట్టి షుగర్ పెరిగిపో షుగర్ పెరిగిపోతూ ఉంటుంది సో చక్కగా చెప్పారు మ్యామ్ అంటే మిల్లెట్స్ ఏవైనా మంచివి కాకపోతే సీజన్ బట్టి ఇది తీసుకోవాలి అన్నారు బాజ్రా అంటే అది సజ్జలు చాలా మంచివి దానిలో ఫైబర్ కంటెంట్ అధికంగా ఉంటుంది ఫైబర్ అధికంగా ఉంటుంది అంతేకాకుండా సజ్జల్లో ఐరన్ జింక్ ఈ రెండు మినరల్స్ కూడా అధికంగా ఉంటుంది సో ఎవరికైనా కానివ్వండి రక్తహీనత ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది హిమోగ్లోబిన్ లెవెల్స్ లెస్ దాన్ టెన్ ఉన్నాయి అనుకోండి యూజువలీ డయాబెటిక్స్లో దాంతోపాటు హిమోగ్లోబిన్ లెవెల్స్ కూడా ఎనిమిక్ కండిషన్లో ఉంటే గనక ముందే నీరసంగా ఉంటుంది త్వరగా ఆకలేస్తూ ఉంటుంది సో అలాంటి వాళ్ళకి ఇది ఇంకా బాగా ఉపయోగపడుతుంది ప్లస్ యాంటీ ఆక్సిడెంట్స్ చాలా బాగా ఉంటాయి ఎవరికైనా డైజెషన్ ఇష్యూస్ ఉన్నా కానివ్వండి కాన్స్టిపేషన్ ఇష్యూస్ ఉన్నా కానివ్వండి వాళ్ళకి కూడా ఇప్పుడు వింటర్లో నీరు తక్కువగా తీసుకుంటూ ఉంటాం దాహం అనిపించదు సో ఎవరు కూడా గానే ఒక లీటర్ రెండు లీటర్ తీసుకుంటేనే గొప్పలాగా అయిపోతుంది సో అలాంటి వాళ్ళకి సజ్జలతో తీసుకొని పొద్దున పూట సజ్జ రొట్టె కానివ్వండి లేకపోతే సజ్జ దోశ కానీ తీసుకున్నాం అనుకోండి సో ఈ కాన్స్టిపేషన్ ఇష్యూస్ ని కూడా నివారిస్తుంది అదే మనం సజ్జలతో చేసుకున్న ఆహారం తీసుకుంటే చక్కగా చెప్పారు అయితే లాస్ కూడా కావచ్చు కదా దీంతో అంతే కదండి ఇప్పుడు అందులో మనకి అన్ని మిల్లెట్స్ లోనూ క్యాలరీస్ తక్కువగా ఉంటుంది ఫైబర్ ఎక్కువగా ఉంటుంది ఫిల్లింగ్ ఉంటుంది మంచి ఫిల్లింగ్ గా ఉంటుంది ఆకలి అనిపించదు సో వెయిట్ లాస్ కి మనకు కావాల్సింది మెయిన్ అది ఫైబర్ రిచ్ ఫుడ్ ఉంది ఆకలి అనిపించదు ఫిల్లింగ్ గా ఉంది న్యూట్రిషియస్ ఫుడ్ సో వెయిట్ లాస్ కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది మనకి సజ్జలు అనేది మీరు చెప్పారు ఒక టిప్ లాస్ట్ టైమ్ షుగర్ మనము రైస్ తిన్నా షుగర్ పెరగకుండా ఉండాలంటే రైస్ కన్నా ముందు ఒక కప్ ఆఫ్ సాలడ్ తీసుకోవాలండి సో ఇంకా ఇప్పుడు ఇది ఈ మనము బజ్రా రోటీ దోశ వాట్ ఎవర్ మనం ఏదైనా రెసిపీ బాజాతో చేసినా దానికన్నా ముందు మీరు చెప్పిన ఆ టిప్ ఫాలో అవుతాయి కనుక ఖచ్చితంగా డయాబెటిక్స్ కి చాలా బాగా ఉపయోగపడుతుంది ఒక ప్లేట్ ఫుల్ సలాడ్ ఫస్ట్ తిని కొన్ని ఒక కీరా కట్ చేసాం అనుకోండి అందులో ఒక హాఫ్ కీరా పెట్టుకొని ఒక టొమాటో ఒక క్యారెట్ క్యారెట్ డయాబెటిక్స్ అనుకుంటారు క్యారెట్ తీసుకోకూడదు అందులో ఉన్న స్వీట్నెస్ తో షుగర్ లెవెల్స్ పెరుగుతుంది కానీ అందులో ఉన్న లైట్ న్యాచురల్ స్వీట్నెస్ తో పెద్దగా ఇంపాక్ట్ కాదు సో ఒక హాఫ్ క్యారెట్ ఒక క్యారెట్ పెట్టుకోవచ్చు బీట్రూట్ కొంత పెట్టుకోవచ్చు సో ఇలా సాలడ్ పెట్టుకొని తిని దాని తర్వాత మనం తీసుకున్నాం అనుకోండి షుగర్ లెవెల్స్ అయితే అద్భుతంగా కంట్రోల్లోనే ఉంటాయి ఎస్ చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్ కలర్ఫుల్గా ఉండాలి మన ప్లేట్ అనేది చెప్తూ ఉంటారు సో దాంట్లో మీరు చెప్పిన ఈ కలర్ఫుల్ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ తీసుకొని దాని తర్వాత తీసుకున్నా కానీ మంచిది ఫాలో అవ్వాలని కోరుకుందాం చక్కటి టిప్ చెప్పారు సో అందరికీ ఉపయోగపడుతుంది వాట్ ఎవర్ డయాబెటీస్ ఉంది లేదు బాగా వెయిట్ ఉన్నారు అది పక్కన పెట్టినా ఈ కాలంలో ఇది తీసుకుంటే కనుక న్యూట్రిషన్ ఫుడ్ తీసుకున్న ఫీలింగ్ అనేది ఉంటుంది ఫాలో అవ్వాలని కోరుకుందాం చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్ ధన్యవాదాలు నమస్తే అండి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికిత మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.